మహోన్నతుడైన దేవుని నామమునకు వందనములు. నేటి దినం ధ్యానం కొరకు యిర్మియా గ్రంథం ఐదవ అధ్యాయం. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలు యెరూషలేములో ఉన్న పరిస్థితులను, అక్కడున్న ప్రజలను గమనిస్తూ వారికి తెలియచేస్తున్న సమాచారం ఇది. యూదావారు, ఇశ్రాయేలు వారు దేవునిలో ఎలాగున్నారు, దేవునికి ఎంత సన్నిహితంగా ఉన్నారు, వారి యొక్క తిరుగుబాటు స్వభావము, వారి యొక్క వ్యక్తిగతమైన జీవితము, దేవుడు వారి పట్ల చూపిన ప్రేమను తృణీకరించిన విధానం గడిచిన రెండు అధ్యాయాల్లో మనం ధ్యానం చేశాం. ఈరోజు ప్రత్యేకించి యెరూషలేము వీధుల్లో జరిగిన ఆ ప్రజల గురించి, పరిస్థితుల గురించి ప్రవక్త యిర్మీయా ప్రకటిస్తూ ఉన్నాడు. వారు ఎలాగున్నారట అంటే, ఆ వీధుల్లో ఇటు అటు పరుగెత్తుతూ ఉన్నారట. అంటే వాళ్ళు ఏం జరుగుతుంది అని అటు ఇటు పరుగులెత్తుతూ ఉన్నారు. దాని గురించి ఆలోచన చేస్తున్నారు. మనం కూడా ఆలోచన చేయమని భక్తుడు ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు. ఆయన న్యాయము జరిగించి నమ్మకంగా ఉండునట్లుగా ఒక్కడు కూడా కనబడలేదు. ఒకవేళ ఒకడైనా నమ్మకంగా ఉంటే వారిని నేను క్షమించుదును అని ప్రభు చెప్తున్నాడు. ఒక్కడైనా న్యాయంగా లేడట. అందరూ కూడా అన్యాయంగానే గొడవ ఆడుతున్నారట. అందరూ కూడా అన్యాయంగానే ప్రవర్తిస్తున్నారట. అన్యాయమే ఏలుబడి చేసేటట్లుగా వారు ప్రయత్నించారట. అందుకే దేవుడు అంటున్నాడు, వారు పైగా దేవుని పేరు పెట్టి దేవుని నామమునకు అవమానకరంగా ప్రమాణాలు చేస్తున్నారు. అంటే వారు మాట్లాడుతున్న మాటలు ఇలాగ చేస్తాం, అలా చేస్తాం అని చెబుతూ దేవుని మాట ప్రకారంగా మేము చేస్తాం అని అంటున్నారు. కానీ ఆ మాట ప్రకారంగా వారు చేయటం లేదు.
పైగా దేవుని దృష్టికి కోపాన్ని రేపేవారుగాను, వారు శిక్షకు గురి అయిన వారుగాను మారిపోయారట. ఏమాత్రము లోబడతలేదు. వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళు ప్రమాణం చేస్తున్నారు, మేము అలాగే చేస్తామంటున్నారు, కానీ మరలా ఆ మాటకు లోబడలేదు. వారట రాతి కంటే తమ ముఖాలను కఠినంగా చేసేసుకున్నారట. ముఖాలు కఠినమైపోయాయి, ముఖాలు చేదరించుకుంటూ తిరుగుతున్నారు. బండలాంటి హృదయాలుగా ఏమాత్రం వారు లొంగకుండా ఉన్నారు. వాళ్ళు కనీసం మళ్ళటానికి కూడా ప్రయత్నించటం లేదట. అందుకని నేను ఎలాగనుకున్నాను, ఎన్నికలేని వారై ఉండి యెహోవా మార్గము తమకు దేవుని న్యాయ విధిని ఎరుగక బుద్ధిహీనులయ్యారు. వారెవరట? బుద్ధిహీనులు. దేవుని గురించి తెలియక, దేవుని శక్తి సామర్థ్యాలు తెలియక వాళ్ళు ఉన్నారటండి ఆ యెరూషలేములో తిరిగేటువంటి వారు. ఇంకా అంటున్నారు, గనులైన వారి యొద్దకు వెళ్తాను, వారితో మాట్లాడుతాను, వారు దేవుని మార్గమును తమను దేవుని న్యాయమును ఎరిగిన వారై ఉన్నారు కదా అని నేను అనుకుంటున్నాను. అంటే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళ దగ్గరికి వెళ్తాను, పెద్దల దగ్గరికి వెళ్తాను, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతాను అని అంటున్నారట. అయితే ఒకడు కూడా తప్పిపోకుండా అందరూ కూడా ఏం చేస్తున్నారంటే కట్లను తెంపుకున్నట్లుగా మాటను పక్కకు తీసేసుకుంటున్నారు. అంతే తప్ప ఆ మాట ప్రకారంగా ఆ పెద్దల దగ్గరికి, ఆ గనులైన నాయకుల దగ్గరికి వాళ్ళు రావటం లేదు అని చెప్తున్నాడు. వారెవరట? బహు విశ్వాసఘాతుకులు. అంటే నమ్మించి వస్తామని చెప్పి మోసం చేశారు. వాళ్ళు మాట అంటున్నారు కానీ ఆ మాట ఏమాత్రం చేయటం లేదు. అందుకని నేనేం చేస్తానంటే వారు కొరకు అడవిలో నుండి, అరణ్యంలో నుండి సింహాన్ని పంపిస్తాను, తోడేళ్ళను పంపిస్తాను, చిరుతపులను పంపిస్తాను. అవి వాళ్ళని చీల్చేటట్లుగా, వాళ్ళ ప్రతివాడు కొరకు పొంచి ఉండేటట్లుగా నేను చేస్తాను. అంటే తెలియని వాటిని, క్రూరమైన వాటిని, కఠినమైన వాటిని నేను వారి మీద కుదులుతాను. వాళ్ళు వదిలేస్తానంటలేదు, ఎందుకంటే నమ్మించారు.
పెద్దలు గనులు అయిన వారి దగ్గరికి వస్తాను అని చెప్పారు. వారి దగ్గరికి వచ్చి క్షమాపణ కోరతామని చెప్పారు. కానీ వాళ్ళు రాలేదు గనుక, వాళ్ళు విశ్వాసఘాతుకులు అయిపోయారు గనుక, నా మాటకు విలువ ఇవ్వలేదు గనుక నేను మౌనంగా ఉండను. నేను అడవులో ఉన్న సింహాలను, అంటే దూర ప్రాంతంలో పట్టింపు లేని పరిస్థితులను నేను వారి మీదకు పంపిస్తాను అంటున్నాడు. వారు చేసిన పనేంటి? నీ పిల్లలు నన్ను విడిచి దైవము కాని వాటితో ప్రమాణం చేయుదురు అంటున్నాడు. అంటే దేవుణ్ణి విడిచిపెట్టేశారట వారి పిల్లలు, దేవుడు కాని వాటితో కలిసి తిరుగుతున్నారు. ప్రమాణం అంటే వాటితో మేము ఉంటామని మాట ఇచ్చేశారు. అంటే దేవుణ్ణి కలిగినటువంటి బిడ్డలు దేవుడు కాని దాని దగ్గరికి వెళ్ళిపోయారు. వాళ్ళని నేను పోషించాను, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వ్యభిచారం చేసి వేశ్యల ఇండ్లలో గుంపులుగా కూడుకుంటున్నారు. నేను ఎలా క్షమిస్తానంటున్నాడు. మీకు వాక్యం అర్థమవుతుందా? ఇందులో ఉన్న పరమ సత్యాన్ని, దైవ వాక్యప వాక్యపు పరిజ్ఞానాన్ని పొందుకుంటున్నారా? గ్రహించగలిగితే బాగుంటుంది అంటాడు. వాళ్ళట ఎలాగున్నారట అంటే పనికి మాలిన వేశ్యలతో వ్యభిచారం చేస్తూ ఉన్నారు, ఎండ్లలో గుంపులుగా కూడుకుంటున్నారు. వాళ్ళని నేను ఎలా క్షమిస్తాను? వాళ్ళు బాగా బలిసిన గుర్రం వలె ప్రతివాడు ఇటు అటు తిరుగుతున్నాడు, కుదురుగా ఉండటం లేదట. బాగా బలిసిన గుర్రం బలిసి కొట్టుకుంటుంది అంటుంటాం కొన్నిసార్లు. అలాగున బాగా బలిసిన గుర్రం ఇటు అటు తిరుగుతున్నట్లు తిరుగుతున్నారట. వాళ్ళ భార్యలు కాని వారితో, అనగా పొరుగు వారితో వారు పనికి మాలిన పనులు చేస్తున్నారు. భార్యను వదిలేశారు వాళ్ళు. భార్య ఉన్నా భార్యను పక్కన పెట్టారు, పనికి మాలిన పనులు చేస్తున్నారు. వాళ్ళు బలిసిన గుర్రాల్లాగా ఉన్నారు, వ్యభిచారం చేస్తూ కొంపలంట తిరుగుతున్నారు, పరాయి స్త్రీలను చెంత చేరుతూ వారు దరిద్రమైన బ్రతుకును బ్రతుకుతున్నారు. వాళ్ళని నేను శిక్షించకుండా ఉంటానా? ఇలాంటి కార్యాలను చేసిన వాళ్ళని నేనేమన్నా కొట్టకుండా ఉంటానా? నేనేమి కోపపడకుండా మౌనంగా ఉంటానా అని ప్రభువు మాట్లాడుతున్నాడు.
నేను ప్రాకారం ఎక్కి నాశనం చేయుడు అని ప్రకటిస్తున్నాను అంటున్నాడు. అంటే వారికి ఉన్నటువంటి ఆ సేఫ్టీని, భద్రతను, ఆ గోడను పైకెక్కి మరీ చూస్తాను. వాళ్ళు ఎక్కడెక్కడ ఎలా తిరుగుతూ ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నారో అని నేను చూస్తాను. ఇశ్రాయేలు వంశస్థులను, యూదా వంశస్థులను బహుగా విశ్వాసఘాతకముగా చేసి ఉన్నారు. అంటే దేవుని బిడలను, దేవుని స్తుతించే వారిని వారు ఏం చేశారట? విశ్వాసఘాతకులుగా మార్చేశారు. అంటే దేవునిలో ఉండవలసిన వారిని లోకంలోనికి తీసుకు వెళ్ళిపోయి దైవ ప్రేమను మరిచేటట్లు వారు చేశారు. ఇశ్రాయేలీలన్నా యూదావారైనా దేవుని ప్రజలు, దేవుని బిడ్డలు వారిని చెడగొట్టేశారు అని చెప్తున్నాడు. వాళ్ళు అంటున్నారట, వారు గురి దేవుడి గురించి వారు మాట్లాడుతున్నారే, వాళ్ళు దేవుడు లేడు, వాళ్ళు ఏమీ మాట వాళ్ళని ఏం చేసేసినంత మాత్రం మనకి ఏమీ కాదు, మనకేమీ నష్టమేమి వచ్చేదు, మనకేమి కీడొచ్చేదు, మనమేమి కరువుతో ఉండము, వాళ్ళు అలాగే మాట్లాడతారు. వారి ప్రవక్తలు అనగా వాళ్ళ సేవకులు పలికే మాటలన్నీ కూడా ఉత్తి మాటలు, చెడ్డ మాటలు అని వాళ్ళు పలుకుతున్నారట. ఏం ఘోరం చూడండి. దేవుని ప్రజలను, దేవుని బిడ్డలను చెడగొట్టి పైగా వారిని కీడులోను, నాశనములోను, నష్టములోను గెంటి పారేస్తూ దేవుని సేవకులు అనగా ప్రవక్తలు చెప్పిన మాటలు పెడచెవిన పెట్టి వారి మాట వినవసరం లేదు అని చెప్పుకుంటున్నారు వాళ్ళు. కాబట్టి సైన్యములకు అధిపతి దేవుడు ఇలా చెప్తున్నాడు, వారు ఈ మాటలు పలికినందున నా నోటు నుండి, నీ నోటు నుండి ఈ జనమును కట్టెలను నేను చేస్తాను. అంటే కాలిపోవటానికి ఒక పుల్ల మొక్కలాగా వాళ్ళు ఉన్నారు, నేను వారి మీద నా కోపాన్ని చూపుతాను అంటున్నాడు. ఎందుకు అని అంటే దేవుని ప్రజలైన వారు, దేవుని ప్రజలైన వారు వారిని లాగేసేసి, దేవుని ప్రజలైన వారు పాడైపోవడానికి కారణం అయ్యారు గనక వారిని నేను విడిచిపెట్టను అని ప్రభు చెప్తున్నాడు. అందుకే ఓ ఇశ్రాయేలు కుటుంబపు ప్రజలారా, నా మాట ఆలకించండి. నేను దగ్గర నుంచి కాదు, దూరం నుండి ప్రజలను రప్పిస్తాను. అది మామూలు కాదు, చాలా బలమైన వారు, వాళ్ళు పురాతనమైన వారు. వారికి భాష నీకు రాదు, వారు గురించిన విషయాలు నీకు తెలదు, వారు పలికే మాటలు నీకు అర్థం కావు. అలాంటి వాళ్ళని నీ మీదకు పంపిస్తాను. వాళ్ళు ఏం చేస్తారంటే నీ పంట, నీ ఆహారం నాశనం చేస్తారు. నీ కుమారులు, నీ కుమార్తెలు నాశనం అయిపోతారు. నీ కలిగినటువంటి పశు సంపద నాశనం అయిపోతారు. నీ కలిగిన సమస్తమును కూడా వారు పాడు చేస్తారు అంటున్నాడు. దేవుని ప్రజలైన వారే దేవుని మాట వినకుండా దేవుని ప్రజలను పాడు చేస్తున్న ఇతరులు, వారిని వీరిని కూడా దేవుడు చెప్తున్నాడు, ఫలములు లేని వారుగా, ఆహారం లేని వారుగా, క్షేమము లేని వారుగా అయితేనే కానీ వారికి బుద్ధి రాదు అని చెప్తున్నాడు. ఎందుకు చేస్తావయ్యా ఈ పని అని దేవుణ్ణి అడిగితే దేవుడు అంటున్నాడు, మీరు నన్ను విడిచిపెట్టారు, అన్ని దేవతలను కొలిచారు, మీది కాని దేశంలో అన్యులను కొలిచారు. మీరు అసలు మీకు సంబంధం లేని వాటి దగ్గరికి వెళ్ళారు. మీరు నా బిడ్డలై ఉండి అన్ని దేవతలకు సహకారం చేశారు, వాటికి పూజలు చేశారు, వాటి యొక్క కార్యాల్లో మీరు మునిగిపోయారు. నాకు కోపం వచ్చింది అంటున్నాడు. దేవుడికి ఎందుకు కోపం వచ్చిందనంటే దేవుణ్ణి దేవుడిగా ఘనపరచడం మానేసేసి అన్యులు చేసేటువంటి పని విగ్రహాలకు కొలిచి దేవునికి కోపం రేపారు ఆ ఇశ్రాయేలీలు. అందుకే మాకు ఎందుకు వచ్చింది కీడు, మాకు ఎందుకు వచ్చింది నష్టం అన్నట్టే ఆయన ఆ మాటే చెబుతున్నారు. ఆయన అంటున్నాడు, నాకు మీరు భయపడలేదు, నా సన్నిధిని మీరు వణకలేదు, మీరు తిరుగుబాటు ద్రోహం చేసే మనసు కలిగిన వారుగా ఉన్నారు. పూర్తిగా నా మీద తిరుగుబాటు చేసి తొలగిపోయారు, నాకు దూరం అయిపోయారు. అందుకేనే నాకు బాధ కలుగుతుంది. కనీసం దేవుడే మనల్ని ప్రేమిస్తున్నాడు, ఆయన పట్ల మనం భయము భక్తి కలిగి ఉందాం. ఆయన భూమి మీద కావలసిన వర్షమును పంపించేవాడు, సమస్తమును అనుగ్రహించేవాడని కనీసం మీరు మనసులో అనుకోవటం లేదు. అందుకనే కన్నులుండి చూడక, చెవులుండి వినకయు వివేకం లేని మూర్ఖుల్లాగా ప్రవర్తిస్తున్నారు మీరు. ఇప్పుడైనా కళ్ళు తెరవండి, ఇప్పుడైనా మార్పు నొందండి, లేకపోతే మీకు కీడొస్తుంది. ఎందుకు వస్తుందయ్యా మా కీడు అని అంటే, మీరు చేసిన పాపమే దానికి కారణం. ఏం పాపం చేశారు? తిరుగుబాటు చేశారు. ఎవరి మీద తిరుగుబాటు చేశారు? ప్రవక్తల మీద తిరుగుబాటు చేశారు, అధికారుల మీద తిరుగుబాటు చేశారు, ఘనులైన వారి మీద తిరుగుబాటు చేశారు. దేవుని మార్గంలో ఉండిన వారిని కూడా వారు వెనక్కి లాగి విగ్రహ సంబంధమైన పాపాన్ని చేయించారు. అందుకే కోపం వచ్చింది. అందుకే చెప్తున్నాను, మీకు మేలు కలగదు. అలా కలగకపోవడానికి గల కారణం ఏంటంటే మీరు కలిగినటువంటి ఆ పాపమే. కనుక మీ పాపాన్ని మీరు విడిచిపెట్టండి, మీరు విడిచిపెట్టండి. ఒక పంజరములో పక్షులతో నింపబడినట్లుగా మీ ఇళ్ళు కపటముతో నింపబడ్డాయి. అయితే మీరు ఐశ్వర్యవంతులుగా ఉన్నారు, బాగా కొవ్వు బలిసి ఉన్నారు. అంత మాత్రమే కాదు, అత్యధికమైన దుష్కార్యములు చేస్తున్నారు, తండ్రి లేని వారిని బాధ పెడుతున్నారు, అన్యాయంగా వాళ్ళ మీద లేనిపోని తీర్పులు తీరుస్తున్నారు. అలాంటిది నేను చూసి శిక్షించకుండా మా అంతానా అంటున్నాడు ఆయన. మీరు బయటికి బాగానే ఉండి పంజరములో ఉండేటువంటి ఆ యొక్క పక్షుల్లాగా మీ హృదయం అంతా కూడా కపటంతో నిండిపోయింది. మీకు డబ్బు ఉందనే కదా ఇది, మీరు కొవ్వు పట్టి బాగా బలిసిపోయి ఉన్నారు కదా, మీరు దుష్కార్యములు చేస్తున్నారు, తండ్రి లేని వారి మీదకి వెళ్తున్నారు మీరు. అలాంటిది నేను చూసి మౌనంగా ఉంటానా అని అంటున్నాడు. ఎంత స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి.
యెరూషలేము వీధుల్లో జరుగుతున్న ఆ పరిస్థితిని చూసిన దేవుడు ఉండలేక అక్కడున్న ప్రజల యొక్క కఠినత్వాన్ని, దుర్మార్గతత్వాన్ని, తిరుగుబాటు స్వభావాన్ని, కీడు సంబంధమైన పరిస్థితులు కల్పిస్తున్న వారిని చూసి ఆయన ఉండలేక నేను ఏమాత్రం ఊరుకోనంటున్నాడు. ప్రతి మాట ప్రతి మాట ప్రభువారు వారితో చెబుతూ ఉన్న వారు మూర్ఖులై, కఠినులై, దుర్మార్గులై ఉన్నారు తప్ప మార్పు నొందని వారైపోయారు. అలాంటి వారిలో ప్రతి వారిని కూడా నేను ఖచ్చితంగా దండిస్తాను, ఇది నా మాట అంటూ ఇదే యెహోవా వాక్కు అని చెప్తున్నాడు. ఇంత ఘోరమైన స్థితిలో ప్రజలు ఉంటే ఆయన శిక్షించకుండా ఎలా ఉండగలుగుతాడు? చివరికి చెప్తున్నాడు, తండ్రి లేని వారిని అని చెప్తున్నాడు. నిజం, తండ్రి లేని వారి దగ్గరికి వెళ్ళకూడదు. ఎందుకంటే వారి పక్షమున దేవుడు తండ్రి అయి ఉంటాడు, ఆయన వ్యాజ్యమాడుతాడు. బైబిల్ చెప్తుంది, విధవరాండ్లు పొలిమేరకు వెళ్ళవద్దు, తండ్రి లేని వారిని మీరు ఇబ్బంది పెట్టవద్దు, వారు కలిగిన వాటిని పాడు చేయొద్దు అని చెప్తున్నాడు. విధవరాల పక్షాన దేవుడు వ్యాజ్యమాడతాడట, తల్లి తండ్రి లేని వారి పక్షాన దేవుడు వ్యాజ్యమాడతాడట. అనాథులను, దిక్కుమాలిన వారిని ఇబ్బంది పెట్టొద్దు, బాధ పెట్టొద్దు అంటున్నాడు. కానీ వీళ్ళు చేస్తున్న పని అదే అదే అదే. గ్రహించలేని వారై అజ్ఞానముతో ఉంటున్నారు. వాళ్ళకి మార్పు రావటం లేదు కనుకన సింహాలను, చిరుత పులులను, అడవిలో ఉన్నటువంటి మృగాలను పంపిస్తున్నాను అన్నాడు. అంటే క్రూరం కలిగిన వాళ్ళని, కఠినమైన వారిని, వారిని ఇబ్బంది పెట్టే సింహం లాంటి, పులి లాంటి వారిని నేను పంపిస్తాను. చిన్న చిన్న వాళ్ళు పంపిస్తాను, అలాంటి వాళ్ళని పంపిస్తే గాని వాళ్ళకి బుద్ధి రాదు అని చెప్తున్నాడు. కనుక ఈ రోజున ఈ మాటలు వింటున్న దేవుని ప్రజలారా, దేవుడంటే భయము భక్తి కలిగి ఉండండి. మీ పిల్లలను దైవ మార్గములో నడిపించండి. మీరు కూడా దేవునిలో సక్రమమైన వారుగా ఉండండి. వక్రమైన మార్గాలను విడిచి దైవికమైనటువంటి గుణగణాలను అలవరుచుకోండి. అలా ఉండగలిగితే నీకు క్షేమము, నీకు ఫలము కలుగుతుంది. ఆయన చెప్తాడు, నా ప్రజలంటే నాకు ఇష్టము అని చెప్తాడు. అలాగూ ఆయనకు ఇష్టమైన వారిగా ఉండాలని, దైవ మార్గములో మీరు నడవాలని, మీరు వక్రమమైన మార్గంలో వెళ్ళిపోతూ తిరుగుబాటు స్వభావం కలిగి ఉండి అధికారులను, నాయకులను, పెద్దలను కూడా వ్యతిరేకించే మనసును ఎప్పటికీ కలిగి ఉండకుండా, దేవుని దైవములు కాని వాటిని పూజించకుండా, ఇతరులు నాశనాన్ని కోరకుండా నీతిగా బ్రతికి ఉండగలిగితే దేవుని యొక్క ప్రేమలో ఉండగలుగుతారు. దేవుడు కూడా క్షేమము అనుగ్రహిస్తాడు. అట్టి మనసును, అట్టి ఆలోచనను, అట్టి ప్రవర్తనను కలిగి ఉండాలని దేవుని సేవకుడిగా తెలియచేస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. దేవుడు అందరిని దీవించి వాక్యానుసారంగా నడిపించును గాక. ఆమేన్.